హాయ్ అండి, welcome to my channel. Andhra Pradesh రాష్ట్రంలో రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. అయితే జీవితాంతం ప్రభుత్వ సేవలో శ్రమించి ముఖ్యంగా విశ్రాంత జీవనం గడపాల్సిన ఈ సమయంలో సరైన ఆర్థిక భద్రత లేక వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారండి. గత ముప్పై ఏళ్లలో ఇలాంటి దుర్భర పరిస్థితిని ఎప్పుడూ కూడా చూడలేదని పెన్షనర్స్ కన్నీటి పర్యంతం అవుతున్నారు. అసలు ఏం జరిగింది, వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. అసలు మొదటగా నిలిచిపోయిన ఈ గ్రాట్యుటీ మరియు కోర్టు బకాయిలండి. గ్రాట్యుటీ అంటే ఏమిటి అంటే రిటైర్ అయిన ఉద్యోగికి ప్రభుత్వం నిబంధనల ప్రకారం గరిష్టంగా పదహారు లక్షల వరకు కూడా గ్రాట్యుటీ చెల్లించాల్సి ఉంటుందండి. ఇది వారి సర్వీస్కు ప్రభుత్వం ఇచ్చేటువంటి గౌరవ బహుమతి. అయితే ఇప్పటి వరకు మనకు అందిన సమాచారం ప్రకారం జిల్లా పరిధిలోనే, అంటే కేవలం ఒక జిల్లా పరిధిలోనే గత ఏడాది జూన్ నుండి ఇప్పటి వరకు పదవీ విరమణ చేసిన దాదాపు ఐదు వందల తొంభై మూడు మంది ఉద్యోగులకు ప్రభుత్వం చెల్ల చెల్లించాల్సినటువంటి గ్రాట్యుటీ మొత్తం తొంభై నాలుగు కోట్లండి పెండింగ్లో ఉన్నాయి. అయితే ఈ పెద్ద మొత్తంలో డబ్బు చేతికి అందక ఎన్నో కలలు కన్న పెన్షనర్స్ తీవ్ర ఆందోళనలు అయితే ఉన్నారండి. ఇక రెండవ అతిపెద్ద సమస్య ఈఎల్ ఎన్హాన్స్మెంట్ డబ్బులండి. ఇక ఒక ఉద్యోగులు సర్వీస్లో ఉండగా వాడుకోకుండా మిగుల్చుకున్నటువంటి ఎర్నుడ్ లీవ్స్ను రిటైర్మెంట్ సమయంలో నగదు రూపంలోకి మార్చుకునే వెసులుబాటు ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఒక్కో ఉద్యోగికి గరిష్టంగా మూడు వందల రోజులు ఈఎల్ను సరెండర్ చేస్తారండి. దీని ద్వారా ఒక్కో పెన్షనర్కి సగటున ఎనిమిది లక్షల వరకు కూడా రావాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ ఐదు వందల తొంభై మూడు మంది పెన్షన్లకు సంబంధించి కేవలం ఈఎల్ ఎన్హాన్స్మెంట్ బకాయిలు సుమారు నలభై ఏడు కోట్ల రూపాయలకు ప్రభుత్వ ఖజానాలో పెండింగ్లో ఉన్నాయండి. ఒక్కో ఉద్యోగికి గ్రాట్యుటీ మరియు ఈఎల్ కలిపితే భారీ మొత్తం అవుతుంది. ఆ డబ్బు కోసం వారు చాలా రోజులుగా దీనంగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ముఖ్యంగా రిటైర్మెంట్ సమయంలో వచ్చే ఈ పెద్ద మొత్తాన్ని నమ్ముకొని చాలామంది ఉద్యోగులు తమ జీవితంలో ముఖ్యమైన ఘట్టాల కోసం ముందుగానే ప్లాన్ చేసుకుంటూ ఉంటారండి. అయితే పిల్లల పెళ్ళిళ్ళు కానీ, సొంత ఇంటి నిర్మాణం కానీ, ఆరోగ్య సమస్యలకు చికిత్స కోసం కానీ, అప్పుల చెల్లింపుల కోసం వీటి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ప్రభుత్వం నుండి చిల్లి గవ్వ కూడా రాకపోవడంతో చేతిలో డబ్బు లేక ఇళ్లలో జరగాల్సిన శుభకార్యాలను సైతం అనివార్యంగా వాయిదా వేసుకుంటున్నారండి. దీనివల్ల కుటుంబాలలో విషాదం అలుముకుంటోంది. ముఖ్యంగా బంధువుల ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుందని, వడ్డీలకు తెచ్చి మరీ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నామని పెన్షనర్స్ అయితే భారీగా వాపోతున్నారండి. అయితే న్యాయపరంగా చూస్తే కనుక ఒక ఉద్యోగి రిటైర్ అయిన మూడు నెలల్లోపే వారికి అందాల్సినటువంటి అన్ని బెనిఫిట్స్ అండి, గ్రాట్యుటీ కానీ ఈఎల్ కానీ ప్రభుత్వం తప్పక క్లియర్ చేయాలని ఒకవైపు సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినప్పటికీ ప్రభుత్వం మాత్రం ఈ మూడు నెలలు దాటితే ఆలస్యానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలండి. కానీ ప్రస్తుత పరిస్థితి చూస్తూ ఉంటే మూడు నెలలు కాదు, ఏకంగా పద్దెనిమిది నెలలు గడుస్తున్న బెనిఫిట్స్ అందటం లేదు. కోర్టు తీర్పులను సైతం ప్రభుత్వం అమలు చేయటం లేదు అని పెన్షనర్ సంఘాల నాయకులు అయితే మండిపడుతున్నారండి. ఇక మొత్తానికి ప్రభుత్వంపై ఆశలు వదులుకున్నటువంటి పెన్షనర్స్ ఇప్పుడు తమ హక్కుల కోసం న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా రెవెన్యూ శాఖలో పనిచేసిన రిటైర్డ్ ఉద్యోగులు తమకు రావాల్సిన బకాయిల కోసం హైకోర్టులలో కేసులు వేయటానికి సైతం సిద్ధమవుతున్నారండి. ఇక ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని దృష్టి ఖచ్చితంగా కోర్టుకు తీసుకువెళ్ళాలని, తమ న్యాయపరమైన డబ్బులు సాధించుకోవాలని వారందరూ కూడా నిశ్చయించుకున్నారు. మొత్తానికి రిటైర్డ్ ఉద్యోగుల సేవలను గౌరవించి చట్ట ప్రకారం వారికి రావాల్సినటువంటి గ్రాట్యుటీ, ఈఎల్ మరియు ఇతర బెనిఫిట్స్ను తక్షణమే విడుదల చేయాలి అని, ఆలస్యం అయ్యే కొద్దీ వారి ఆగ్రహం పెరిగి ప్రభుత్వానికి తీవ్ర వ్యతిరేకతగా మారే అవకాశం ఉందండి. ఈ విషయాన్ని ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొత్తానికి ఈ సమస్య కేవలం ఏపీ లేదా తెలంగాణకు మాత్రమే పరిమితం కాకుండా దేశవ్యాప్తంగా కొన్ని రాష్ట్రాల్లో ఉందండి. దీనిపై గట్టిగా పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సమాచారాన్ని తప్పకుండా మీ తోటి పెన్షనర్ మిత్రులకి మరియు ఉద్యోగ మిత్రులకి, సంఘాలకి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఖచ్చితంగా అందరూ ఐక్యతగా ఉంటేనే ఏదైనా సాధించగలుగుతారండి. ఒక్కరి చేత ఇద్దరి చేత అయ్యే వ్యవహారం అయితే కాదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఐక్యతగా ఉండి ప్రతి ఒక్క గొంతు విప్పితేనే ప్రభుత్వం చెవినైతే పడుతుంది. ఈ యొక్క సమస్యలన్నింటినీ కూడా ఖచ్చితంగా కొన్ని న్యాయపరమైన న్యాయపరంగా వెళ్తేనే కొన్ని సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. ఇక ముఖ్యంగా ఈ గ్రాట్యుటీ, ఈ ఈ లీవ్ ఎన్హాన్స్మెంట్ బిల్లులే కాకుండా ముఖ్యంగా పెన్షనర్లకు మరో సమస్య అత్యధికంగా బాధిస్తుందండి. అదే కమ్యూటేషన్ రికవరీ పీరియడ్ పదహైదు సంవత్సరాలుగా ఉండటం. ఇది మరింత ఉద్యోగులని మరింత బాధిస్తున్న విషయం. ఖచ్చితంగా నాలుగు సంవత్సరాల పాటు పెన్షనర్లు అందరూ కూడా తమ పెన్షన్, పూర్తి పెన్షన్ అయితే కోల్పోతూ ఉన్నారు. దీని మీద కూడా ఇప్పటికే సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. అయితే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ ఈ బెనిఫిట్స్ విషయంలో మాత్రం ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తోంది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఈ పెన్షనర్లు కనుక సుప్రీంకోర్టు ఖచ్చితంగా కేసు కనుక వేసినట్లయితే ప్రభుత్వంకి మళ్ళీ భారీ స్థాయిలో అయితే సుప్రీంకోర్టు నుంచి ఒత్తిడి అయితే పెరుగుతుంది. అప్పుడు ఖచ్చితంగా ఈ బకాయిలు అనేటివి చెల్లుబాటు అవుతాయండి. ఖచ్చితంగా ఇప్పటికీ ఒక్కో ఉద్యోగికి ఎనిమిది లక్షల వరకు కూడా పెండింగ్ బకాయిలు అనేటివి రావాల్సి అయితే ఉందండి. అటు ఉద్యోగులకి ఇటు పెన్షన్లకి ఇద్దరికి కూడా భారీ స్థాయిలో పెండింగ్లో ఉండటం అత్యధికంగా ఏపీలోనే జరుగుతుంది. ఈ విధంగా ఖచ్చితంగా న్యాయ పోరాటం చేయాల్సిందే, ప్రభుత్వం నుంచి రాబట్టుకోవాల్సిందే అని చాలా ఉద్యోగులు పెన్షనర్లు ఐక్యతగా మెలిగి ఇక ఇప్పుడు న్యాయస్థానాన్ని అయితే ఆశ్రయించాల్సిన సమయం అయితే ఆసన్నమైందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అయితే సుప్రీంకోర్టు తీర్పుతో అయినా సరే ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు ఇవ్వాల్సిన బకాయిలన్నీ కూడా సకాలంలో ప్రభుత్వాలు చెల్లిస్తాయని కోరుకుందాం. Thank you for watching. ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.